Varahi coaching channel. నమస్తే అండి అందరికీ. మనం ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఉన్న పార్ట్ని రెండు ఇంచులు పైకి మలుచుకోవాలి. ఆ తర్వాత దాన్ని బ్యాక్ పార్ట్ షోల్డర్స్ పైన మనం క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా అట్లా పెట్టుకొని మొత్తం దాని చుట్టూ రౌండ్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి అన్ని వైపులా. ముందు గల్ల వచ్చేసి ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచులకి గల్లకి మార్కింగ్ చేసుకోవాలి. చూసిన ఆరున్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నా. అట్లా మూడు గీతలు పెట్టేసినా కదా, ఆ గీతలు అనేటివి ఒకటి ఫ్యాషన్ పట్టి కోసం, ఒకటేమో ముందట ప్లేట్ కోసం అన్నట్టు నేను చూపిస్తున్నా చూడండి. అది ఫ్యాషన్ పట్టి కోసం అని ఒకటి, మధ్యలో ప్లేట్ కోసం అని ఇంకొకటి. ఆ బ్యాక్ పార్ట్ తీసేసినాక ఇట్లా చిన్నగా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ముందు ఫ్రంట్ కదా, దానికి లోతు మాత్రం తీసుకోవాలి కొంచెం. ఈ క్రాస్ వచ్చేసి మనం షోల్డర్స్ జారుతున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు. షోల్డర్స్ జారకుండా స్టిఫ్గా అలానే ఉంటాయి. అట్లా కొంచెం క్రాస్ తీసుకోవాలి మనం. పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చక్కగా కుదురుతుంది. కూడా కరెక్ట్గా ఉండాలి. మన సైడ్కి అయితే చిట్కా పెట్టేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ది మనం సైడ్స్ కుట్టించేటప్పుడు అవి రెండు సమానంగా రావాలి. దానికోసమైనా చెట్ కోసం చిట్కాలు అయితే పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ముందు పార్ట్కి చంకగానైతే ఒక హాఫ్ ఇంచు లోతు అయితే ఉండాలి. అప్పుడైతే బ్లౌజ్ ముందట మనకి గుల్లులు గుల్లులు రాకుండానైతే ఉంటుంది. ఇది షోల్డర్కి సమానంగా ఫోల్డింగ్ అయితే తీసుకుంటే దానికి ముందు పెద్ద ప్లేట్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఈ సైడ్ ఉక్కులో పట్టి దిక్కు మాత్రం హాఫ్ ఇంచు పైనకి హాఫ్ ఇంచు ఎక్కువ వదిలిపెట్టేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి, చిట్కా పెట్టేసుకోవాలి. అలాగే సైడ్స్కి కూడా రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి. ఇవాళ కొత్తగా కుట్టే వాళ్ళ కోసం అయితే ఇట్లా మార్క్ చేసుకుని స్టార్ట్ చేస్తే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కొలతలు తీసుకోకుండా అయితే యూజ్ అవుతుంది. ఈ మూడు ప్లేట్స్కి అయితే మనం మార్క్ చేసుకున్నాక సైడ్కి వచ్చేసి ఇట్లా ఫోల్డ్ చేయంగానే మనకు మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ ముందు పార్ట్ని అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు సింపుల్గా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.